హాయ్ అండి, welcome back to our channel. నేను లాస్ట్ సండే కాక అటుపైన లాస్ట్ సండే ఈ మొక్కలు తెచ్చుకున్నాను కదా, అవి ప్లాంటేషన్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇవాళ సండే అని చెప్పేసి దానికి మట్టి ప్రిపేర్ చేసి పక్కన అంతా లోపలికైతే వెళ్ళినా. ఇవి మీషోలో తెప్పించుకున్న పార్ట్స్. ఇది కూడా మీకు లాస్ట్ టైం వీడియో పెట్టింది. దానికి హోల్స్ అయితే రాలేదు, అందుకు హోల్స్ పెట్టుకుందాము అని చెప్పేసి లోపలికైతే తీసుకొచ్చేసిన. ఇంకా గ్యాస్ పైన నా దగ్గర ఒకటి పొడవాటి గుండ్రని కడ్డీ ఉంటే దాన్ని బాగా హీట్ చేసి ఇలా హోల్స్ అయితే పెట్టుకున్నా. రెండు రెండు హోల్స్ మాత్రమే పెడుతున్నాను, ఎందుకంటే ఇది చిన్న పార్ట్సే కదా, పెద్ద పార్ట్స్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. చిన్నవే కాబట్టి ఒక రెండు రెండు పెట్టి సరి చేస్తున్నాను అంతే. అలాగే చిన్న మొక్కలే, హెవీ మొక్కలు కాదు కాబట్టి ఇలా మొత్తం అన్నిటికీ హోల్స్ పెట్టి ఇలా రెడీ చేసుకున్నాను. మళ్ళీ మీకు ఒకసారి నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను అనేది క్లారిటీగా చూపిస్తాను. ఈ రెండు ఇండోర్ ప్లాంట్స్, ఇది ఏదో పువ్వులు పూస్తుందని చెప్పినారు, పేరైతే నాకు తెలీదు. ఇది వచ్చేసి రబ్బర్ ప్లాంట్, అందరికీ తెలిసిందే కదా, ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని. మిగతావి రెండు కలర్స్, మంచి కలర్స్ ఉంటే చామంతి మొక్కలు తీసుకున్నాను, చాలా బాగున్నాయి కలర్స్. మళ్ళీ అలాగే ఈ కలర్ పువ్వులు అయితే వాడిపోయినాయి, కాకపోతే మొక్క బాగా హెల్దీగా ఉంది. ఈ కలర్ నా దగ్గర లేదు అని చెప్పేసి ఇది ఒక గులాబీ మొక్క. మళ్ళీ అలాగే ఈ స్ట్రాబెర్రీస్ మూడు మొక్కలు అయితే తీసుకున్నాను. ఇవి స్ట్రాబెర్రీస్ అయితే ఇంకా ఫస్ట్ టైం పెడుతున్నాను, ఎలా వస్తాయో చూడాలి. మళ్ళీ నెక్స్ట్ నేను మట్టిని అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి ఏమేమి వేస్తున్నానంటే ఫస్ట్ ఇది డిఏపి, ఇది నేను మీషోలో తెప్పించుకున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ పడింది, వన్ కిలో ప్యాకెట్. నాకు మా ఊర్లో ఏవి దొరకవు అనమాట, అందుకే ఎక్కువగా మీషోలో ఆన్లైన్ పర్చేజ్ ఎక్కువ చేస్తుంటాను. ఇది మీకు తెలిసిందే ఎప్సమ్ సాల్ట్, ఈ మీషో నుంచి తెప్పించుకుందే అది కూడా. ఇలా మొత్తం రెడీ చేసి మట్టి, ఆవు పేడ, అలాగే vermi compost, D A P, Epsom salt ఇవన్నీ వేసి మట్టిని అయితే బాగా మిక్స్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే మట్టి బాగా హెల్తీగా మంచి మట్టి ప్రిపేర్ చేస్తేనే మొక్కలు కూడా బాగా హెల్తీగా ప్రి గ్రో అవుతాయి కదా. అందుకు నేను ఎప్పుడు మొక్కలు పెట్టుకున్నా కూడా ఇలా మంచిగా మిక్స్, సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాతే మొక్కలు అయితే పెడుతుంటాను. దాదాపు నేను పెట్టే మొక్కలన్నీ బాగా హెల్తీగా ఉంటాయి, బాగా నీట్గా బాగా బ్రతుకుతాయి. చాలామంది మొక్కలు చనిపోతున్నాయి అది ఇది అనుకుంటుంటారు, ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అది. కాకపోతే నాకైతే నేను పెట్టే మొక్కల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఏ మొక్క చనిపోదు, చాలా బాగా హెల్తీగా కూడా గ్రో అవుతాయి. నాకు తెలిసి నేను మట్టి ఇలా ప్రిపేర్ చేసుకోవడం అని నా ఒపీనియన్. ఇలా ప్రిపేర్ చేసుకున్న మట్టిని ఫస్ట్ ఇండోర్ ప్లాంట్స్ పెడదాము అని చెప్పి పెద్ద పార్ట్స్లో పెడుతున్నాను. ఎందుకంటే రబ్బర్ ప్లాంట్ అవనివ్వండి, రబ్బర్ ప్లాంట్ యాక్చువల్గా పెద్దగా పెరుగుతుంది, అది అందరికి తెలిసిందే. ఇది ఇంకొక ఇండోర్ ప్లాంట్ తీసుకున్నాను కదా, అది కూడా బాగా పెద్దగా గ్రో అవుతుందని చెప్పినాడు అన్న. అందుకు ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి రెండు పెద్ద పార్ట్స్లోనే పెడుతున్నాను. ఫస్ట్ రబ్బర్ ప్లాంట్ పెడుతున్నాను. ఇదైతే వాళ్ళ దగ్గర బాగా హెల్తీగా ఉండింది, మొత్తం వేర్లన్నీ బయటకు వచ్చేసి ఆ కవర్లో నుంచి కూడా బయటకు వచ్చినాయి. యాక్చువల్గా తీయడానికి కూడా బాగా చాలా ఇబ్బంది అయ్యింది నాకు. సరే అని చెప్పేసి ఇంకా మొక్కని కింద పెట్టి ఎలాగోలా లాగి పీకి దాన్ని తీసేసిన. తీసి వన్ బై వన్ మొత్తం గ్రో దీంట్లో పార్ట్స్లో అయితే పెట్టుకున్నాను.
పక్కన ఇంకొక ఇండోర్ ప్లాంట్ అయితే అది ఈజీగానే వచ్చేసింది. జస్ట్ దాని కుండీని అలా అలా దులపంగానే ఈజీగా వచ్చేసింది. ఈ రెండింటిని అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా ఈ దీనికి సాయిల్ మిక్స్ అవసరం లేదు. కాకపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ చేంజ్ చెయ్యం కదా, వన్ వన్ టైమే కాబట్టి ఇంకా అలా సాయిల్ మిక్స్ పెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ చామంతి మొక్కలు చిన్న పార్ట్స్లోనే పెడుతున్నాను, ఎందుకంటే బాగా కట్ చేసి గుబురుగా పెంచుకోవాలని ప్లాన్ నాది. అందుకోసమని చిన్న పా పార్ట్స్లో పెట్టి ఇలా రెడీ చేశాను చామంతి మొక్కల్ని. నెక్స్ట్ గులాబీ మొక్క. గులాబీ మొక్కని నేను ఎప్పుడు తెచ్చుకున్నా సరే మొత్తం కటింగ్ చేసేస్తాను దానివి. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన తర్వాత బాగా హెల్తీగా గ్రో అయ్యి మంచి మంచి చిగుర్లు రావాలి, పక్క నుంచి కొత్త చిగుర్లు కొత్త కొమ్మలు వస్తాయి అని చెప్పేసి నేను ఎప్పుడు తెచ్చుకున్నా ఇలా మొత్తం దానికి ఉండే పువ్వులు అన్నీ కటింగ్ చేసేసి దాన్ని మొత్తం చిగుర్లలో ఉండే పాత ఆకులన్నీ తీసేసి గ్రో బ్యాగ్ మనది మన దగ్గర ఏది ఉంటే అది దాంట్లో పెట్టుకోవచ్చు. నా దగ్గర nine into nine grow bag ఉంటే అందులో అది రోజా మొక్క నాటేసిన. నెక్స్ట్ స్ట్రాబెర్రీస్ ఫస్ట్ ఇందులో పెడదాం అనుకున్నా, ఇవి చిన్నగా అవుతాయని చెప్పేసి మళ్ళీ ఈ బకెట్స్లో పెడదాము అని చెప్పి మైండ్ చేంజ్ చేసుకొని వాటిలో అయితే ఇలా పెట్టేసిన. ఇంకొకటి, ఎప్పుడైనా స్ట్రాబెర్రీస్కి బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయి అంటే నేను ఆన్లైన్లో సెర్చ్ చేసిన తర్వాతే వీటిని పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ఎలా పడితే అలా పెడితే మళ్ళీ మొక్కలు బ్రతకపోతే మనమే హట్ అవ్వాల్సి వస్తుంది, ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి దీని గురించి ఫుల్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే ఇవి ఇలా పెట్టుకున్నాను. మొత్తం బ్రాంచెస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి వెడల్పుగా వెడల్పు ఉండే వాటిలో పెడితే మంచిది అని. ఇంకా కాకపోతే ఇంతకంటే వెడల్పు ఉండేవి నా దగ్గర లేవు, అందుకు ప్రస్తుతానికైతే ఇలా బకెట్స్లో పెట్టాను. పెట్టి ఇంకా మొత్తం వాటన్నిటికీ ఇలా వాటర్ అయితే ఇచ్చాను ఒకసారి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఎక్కువ ఇవ్వలేదు, తక్కువే ఇచ్చిన. మిగతా వాటన్నిటికీ బాగా అవి బా పైనుంచి తడిసేలాగా ఇలా ఇచ్చాను. యాక్చువల్గా ఈ క్యాన్ కూడా నేను ఇప్పుడు వాటర్ వేసే క్యాను మీషోలో తెప్పించుకుందే టూ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగా వర్క్ అవుతుంది, మంచి యూస్ఫుల్ ఐటమే గార్డెనింగ్ చేసే వాళ్ళకి. ఇవి అపరాజిత మొక్కలు. నేను లాస్ట్ టైము అపరాజిత సీడ్స్ తెప్పించి వేసినప్పుడు మా అత్త మొలకలు వచ్చింటే పిచ్చి మొక్కలని పీకేసింది. అవి ఎలా బ్రతికినాయో పక్కన వేరే చోట ఇంకొక సీడ్స్ పడి మొలిచినాయి అనమాట. వాటిని కూడా అలా గ్రో బ్యాగ్లో పెట్టేసి ఆ ఇండోర్ ప్లాంట్స్ని అయితే తెచ్చి ఇంట్లో ఇలా సెట్ చేసుకున్నాను. ఒకటి డోర్ దగ్గర పెట్టుకున్నాను ఎంట్రన్స్లో రబ్బర్ ప్లాంట్, ఇంకొకటి వచ్చేసి వాష్ బేసిన్ పక్కన ఇలా ఇక్కడ సెట్ చేసుకున్నాను. ఇంకా వీటికి స్టాండ్స్ తెప్పిద్దాం అనుకున్నాను, ఎందుకంటే కింద ఉంటే బాగుండదు. స్టాండ్స్ అయితే కసు నూక్కోవడానికి, బండలు తుడుచుకోవడానికి ఈ ఈజీగా ఉంటుంది కాబట్టి స్టాండ్స్ తెప్పించి అవి కూడా పెడతాను. తర్వాత నేను ఇంకా మళ్ళీ వర్క్ చేస్తున్నట్లే ఫుల్ వర్షం, ఆ చెట్లు పెట్టడానికి కూడా లేదు, ఫుల్ వర్షం వచ్చేసింది అని చెప్పేసి ఇంకా గబగబా లోపలికైతే వెళ్ళిన. ఒక అందుకు వర్షం వచ్చింది మంచిదే అనిపించింది, ఎందుకంటే మొక్కలన్నీ బాగా ఇప్పుడు నేను పెట్టిన మొక్కలు కూడా బాగా నాటుకుంటాయి అని చెప్పేసి. అదిగోండి స్ట్రాబెర్రీ మొక్కలు అవన్నీ పెట్టేసి లోపలికి వచ్చిన చాలా ప్లెజెంట్గా ఉండింది క్లైమేట్ అయితే మాత్రము, చూడ్డానికి చాలా మంచి పీస్ఫుల్గా ఉండింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నా మొక్కలు ఎలా ఉన్నాయో చూసుకుందామని ఒకసారి గార్డెన్లోకి అయితే వెళ్ళిన.
స్ట్రాబెర్రీ మొక్కలు అయితే చాలా బాగా మంచిగా గ్రీన్గా ఉన్నాయి. అవి అపరాజిత మొక్కలు కూడా బ్రతుకుతాయో లేదో అనుకున్నాను, కానీ అవి కూడా దేవుడి దయ వల్ల బాగానే బ్రతికినాయి. ఇంకా మిగతా స్ట్రాబెర్రీ మొక్కలన్నీ చూడండి, అవి బ్రాంచెస్గా డివైడ్ చేసి పెట్టినా కూడా నేను బాగానే ఉన్నాయి. మళ్ళీ ఆఫ్టర్ టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇవి ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. చామంతి మొక్కలు ఇలా పెట్టాను మొత్తం. నేను యాక్చువల్గా గార్డెన్ క్లీన్ చేసుకున్నాను అనమాట, రీసెటప్ చేశాను. గులాబీ మొక్కలన్నీ ఒక సైడ్ చేసుకున్నాను. ఇవన్నీ గులాబీ మొక్కలే, ఒక ట్వంటీ ఈ మొక్కల పైనే ఈజీగానే ఉంటాయి. నాకు అంత పిచ్చి గులాబీలు అంటే. ఇదంతా వర్మి కంపోస్ట్ ఎలా సెట్ చేసుకున్నాను అనేది. ఇంకా మిగతా మొక్కలన్నీ మందారము, మరువము అవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాను. మళ్ళీ మల్లెపూలు, నిమ్మకాయలు, చిన్న చిన్న మొక్కలు ఉంటే అవి కూడా ఒక సైడ్ సెట్ చేసుకున్నాను. అంతేనండి, మొక్కలు నాటడం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. నా తలకి ఏంటని చూస్తున్నారా, ఇది వచ్చేసి మెంతులు పేస్ట్ పెట్టుకున్నాను, అందుకే అలా ఉంది. నెక్స్ట్ వీడియోలో వీడియోలో కలుసుకుందాం. బాయ్.